మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని శ్రీ సత్యసాయిబాబా దేవాలయంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని చివరి గురువారం రోజున శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీకరాచార్యులు మాట్లాడుతూ 70,000 విలువ చేసే శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి పంచలోహ విగ్రహాలను అందించిన దాతల విజ్ఞప్తి మేరకు శ్రావణమాస గురువారం రోజున ఉత్సవ విగ్రహాలకు పంచామృత అభిషేకం నిర్వహించి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చేపట్టి సామూహికంగా పలువురు దంపతులచే సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ మహాఘట్టాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలిరాగా ఆలయ ప్రాంగణం రద్దీగా మారి శ్రీరామ నామస్మరణలతో మారుమోగింది. తదనంతరం అన్నప్రసాద వితరణకు ఏర్పాటు చేయగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ దైవకృపకు పాత్రులైనారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి
బొట్టును పెట్టి
మణిబాసికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
నుదుటను గట్టి కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సంపగి నూనెను కురులను దూవి సొంపుగ కస్తూరి నామము తీర్చి చెంపగవాకి చుక్కను పెట్టి చెంపగవాకి చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని
కురులను దువ్వి నామము తీర్చి కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై
కెంపుల ప్రోవై
రాముని దోసిట నీలపురాసై ఆణిముత్యములు తలంబ్రాలుగా, ఆణిముత్యములు తలంబ్రాలుగా ఇరవుల మెరిసిన సీతారాముల
పురాసై కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సాయిరాం, జై శ్రీమన్నారాయణ. ఈరోజు స్థానిక సాయిబాబా మందిరంలో శ్రావణ మాసం సందర్భంగా నూతన విగ్రహాలు, రామచంద్ర స్వామి విగ్రహాలకి ఉదయం ప్రాణప్రతిష్ఠ చేసుకొని ఉత్సవ విగ్రహాలకు కళ్యాణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కళ్యాణానికి అనేక భక్తులందరూ కూడా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. అందులో భాగంగా ఈ కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం భక్తులందరూ స్వామి యొక్క అనుగ్రహం స్వీకరించడం జరిగింది. మరియు ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలి, వారు కోరుకున్నటువంటి కోరికలందరూ తీర్చి స్వామి యొక్క అనుగ్రహం కలిగి వారి కృపకు పాత్ర కావాల్సి కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు కళ్యాణానికి ముఖ్యంగా మన గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా దాదాపు 25-30 సంవత్సరాల నుంచి కూడా కళ్యాణం కార్యక్రమం మన ఆలయంలో జరుగుతుంది. ఈ సంవత్సరం మనకు ఉత్సవ విగ్రహాలు, పంచలోహాల విగ్రహాలని మనం ఈరోజు ఇక్కడ పెట్టి వాటికి కళ్యాణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక నుంచి కళ్యాణం అంతా కూడా ఈ నూతనంగా ప్రారంభం చేసినటువంటి విగ్రహాలకే కళ్యాణం చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు కళ్యాణ సందర్భంగా ముఖ్యంగా కొంతమంది భక్తులంతా కూడా వారి వారి యథోచితంగా సహకరించి ఒక గ్రామ్ బంగారం అలా అందరూ కూడా ఒక దాదాపు 11 మంది దంపతులు ఈరోజు కళ్యాణం కూర్చొని ఈ కార్యక్రమం నిర్వహించేది. అందరూ కూర్చున్న వాళ్ళంతా కూడా వారి వారి యథోచితంగా బంగారాన్ని ఇక్కడ సమర్పిస్తే మరియు ఆ బంగారంతోనే ఈరోజు అమ్మవారికి మాంగళ్య సూత్రాన్ని తయారు చేసుకొని ఈరోజు మాంగళ్య ధారణ చేయడానికి అవకాశం కలిగింది. శ్రావణ మాసంలో చివరి గురువారం రోజు మనకు ఉదయం నుంచి కూడా స్వామికి సుప్రభాత సేవత కార్యక్రమం ప్రారంభం చేసుకొని పంచామృత అభిషేక కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం పరిసమాప్తం చేయడం జరిగింది. సాయంత్రం యథోచితంగా భజన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ సహకరించిన ప్రత్యేక ధన్యవాదాలు. ఆలయం తరఫున వారందరూ కూడా అనేక అనేక స్వామికి ప్రార్థన కలవాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ విగ్రహాలకు ముఖ్యంగా సుమారుగా 50-70 వేల ఖర్చుతోని మనకు పృథ్వీ దివ్య దంపతులు గద్రాయలో ఉంటారు. మరియు డాక్టర్ రమేష్ గారు శాంత దంపతులు వారు ఈరోజు మన ఆలయానికి విగ్రహదాతగా వారికి ఇవ్వడం జరిగింది. ఈ రోజంటే భగవంతుడి అనుగ్రహంతో శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇలాగే అందరూ కూడా సహకరిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరూ కూడా అనేక అనేక స్వామి మంగళాశాసనాలు కలగాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.